పూర్వకాలంలో ఒక రాజు ఒక రహదారిలో ఒక పెద్ద బండరాయిని అడ్డంగా పెట్టి దూరంగా ఉండి ఏం జరుగుతుందా అని ఆసక్తిగా చూస్తూ కూర్చున్నాడు. దారిలో పోతున్న వాళ్ళు అడ్డంగా ఉన్న ఆ బండరాయిని పెట్టిన వాళ్లను, ఆ దేశపు రాజును తిట్టుకుంటూ పక్క నుంచి వెళ్ళిపోయారు. చాలాసేపటికి ఒక సామాన్య రైతు అటుపోతూ అడ్డంగా ఉన్న రాయిని చూసి తల మీదున్న మూటను పక్కన పెట్టి ఆ బండరాయిని ఒక్కడే శ్రమపడి తొలగించి కొని పోతుంటే అక్కడే ఆ బండరాయి ఉన్న చోట ఒక చిన్న సంచి కనిపించింది. విప్పి చూస్తే అందులో బంగారు నాణాలు, ఒక చీటీ కనిపిస్తుంది. అందులో ఆ బండరాయి తొలగించిన వారికి రాజుగారి బహుమతి అని రాసి ఉంది. జీవితంలో ఎదురయ్యే ప్రతి అడ్డంకి, పరిస్థితులను బాగు చేసుకునే గొప్ప అవకాశం. అయితే ఈ అవకాశాన్ని సోమరులు నిర్లక్ష్యం చేసుకుంటారు. అడ్డంకులను సృష్టించిన వారిని తిట్టుకుంటారు. వివేకవంతులు తమ ఔదార్యంతో, విశాల హృదయంతో, పట్టుదలతో అడ్డంకులను అధిగమించి తమ పరిస్థితులను మెరుగుపరుచుకుంటారు. అంచెలంచెలుగా ఎదిగి ఉన్నత స్థాయికి చేరుకుంటారు.